ఈరోజు ఒక స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ప్రోగ్రాం పైన నేను ఎమ్మెల్యేగానే కాకుండా ఒక స్పోర్ట్స్ రిలేటెడ్ పర్సన్గా, ఆంధ్రప్రదేశ్ వాలీబాల్ అధ్యక్షుడిగా, అదేవిధంగా విశాఖ జిల్లా ఒలింపిక్ సంఘం చైర్మన్గా, మాతో ఇక్కడ షటిల్ బ్యాడ్మింటన్ డిస్ట్రిక్ట్ అసోసియేషన్ సెక్రటరీగా, ఇక్కడ కార్పొరేటర్గా పాలా శ్రీనివాస్ గారు, అదేవిధంగా కబడ్డీ అసోసియేషన్ నుంచి గణపతి గారు.
వాయిస్ తక్కువ వస్తుంది. దేవుడు చిన్నది పెంచవా? సౌండ్ తక్కువ వస్తుంది. లేకపోతే మైక్ దూరంగా ఉంది కదా.
మా అభిప్రాయాలు ముఖ్యంగా ఒక ఈ ఆడుదాం ఆంధ్ర అనేటువంటిది రాష్ట్రంలో ఒక పబ్లిసిటీకి, అంటే ఈ ప్రభుత్వం స్పోర్ట్స్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన పక్కన పెడితే ఎంచుకున్నటువంటి 5 క్రీడాంశాలు కూడా గ్రామీణ స్థాయిలో కావచ్చు, లేకపోతే ఇతరత్ర అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కువగా ప్రొఫెషనల్ ప్లేయర్స్ తయారు కావడానికి దోహదపడేవి. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి సచివాలయ స్థాయిలో జరుగుతున్నటువంటి టోర్నమెంట్స్ చూస్తుంటే ఏ స్థాయిలో అయితే క్రీడాకారులు బేసిక్స్ నేర్చుకుంటారో, అంటే 15 ఇయర్స్ నుంచి ఆ బేసిక్ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల ఆ క్రీడా స్ఫూర్తి కొరవడుతుంది అనేటువంటి భావం కనబడుతుంది. ఇంకొక నేనంటుంది ఇది నా ఒక్కరి అభిప్రాయం కాదు. ఈ స్పోర్ట్స్ అనేటువంటి డెవలప్ అవటంలో ముఖ్యంగా ముఖ్య భూమిక అనేటువంటిది క్రీడా సంఘాలు, క్రీడా సమాఖ్యలు, జిల్లా సంఘాలు, అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీస్ గవర్నమెంట్ సైడ్ నుంచి వీళ్ళందరి పర్యవేక్షణలో డెవలప్ అవుతూ ఉంటాయి. ఈరోజు చూస్తే రెఫరీస్ దారిని పోయే వాళ్ళు రెఫరీస్గా తయారైనారు. అంటే టోర్నమెంట్ జరిపించడానికి ఆడే క్రీడాకారులు కూడా ఏజ్ లిమిట్స్ లేదు. 15 ఏళ్ళ ఆటగాడు 40 ఏళ్ల వాళ్ళతో, అంటే సీనియర్స్తో కూడా తలపడేటువంటి పరిస్థితి. అంటే దేనికి ఈ క్రీడలు పెట్టారనేటువంటిది చూస్తే కేవలం ఇది పబ్లిసిటీకి సంబంధించినటువంటి ప్రచార ఆర్భాటంగా కనబడుతుంది తప్ప, ఇక ఇంకా లోతుగా వెళ్తే అసలు ఆ కిట్స్ చూస్తే, ఈవెన్ క్రికెట్ కిట్స్లో బ్యాట్స్ చూసినా అవి ఎక్కడికక్కడ ఇరిగిపోతూ ఉన్నాయి. ఒకవైపు బాల్స్ చూసినా ఆ వాలీబాల్ పైన నివియా ఉంటుంది, డూప్లికేట్ బాల్స్ వచ్చినాయి. ఈరోజు టోటల్ కిట్స్ అనేటువంటివి నాసి రకం కిట్స్తో ఆడుదాం ఆంధ్ర కాదు, ఇది దోచుకుందాం ఆంధ్రలాగా. 100 కోట్ల బడ్జెట్ పెడితే ఒక పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జిల్లాకు 10 కోట్లు ఇచ్చినా చక్కటి స్టేడియాస్ మన రాష్ట్రంలో వచ్చేవి. ఎందుకంటే ఎక్కడైనా ప్లేయర్స్ తయారు కావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయిన్, స్టేడియాస్ ఉండాలి, చక్కటి కోచింగ్స్ ఎబిలిటీస్ ఉన్నటువంటి కోచింగ్ ఉండాలి. కానీ ఇప్పుడు దురదృష్టం గత 5 ఏళ్లలో ఒక్క కోచ్ నియామకం జరగల, ఒక్క క్రీడాంశం కూడా, ఒక స్టేడియానికి నిర్మాణానికి అడుగులు పడలా. మరి ఈరోజు 100 కోట్ల బడ్జెట్తో ఎలాంటి స్ఫూర్తి ఈరోజు 2024 ప్యారిస్లో జరగబోయేటువంటి ఒలింపిక్ సన్నాహక దీనిలో దేశమంతా ఉండాల్సినటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ ఒలింపిక్ స్ఫూర్తితో ఆ ఒలింపిక్లో పార్టిసిపేట్ చేసేటువంటి క్రీడాంశాలకి ఏంటి ఈరోజు రాష్ట్రంలో ప్రాతినిధ్యం లేదు. మరి దేనికి ఆ ఒలింపిక్ స్ఫూర్తి ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. ఒలింపిక్ గేమ్స్ గురించి 4 ఏళ్లకు ఒకసారి జరగబోయే ఒలింపిక్స్ని ప్రపంచం వీక్షించేటువంటి క్రీడాంశాలు, వాటికి ప్రాతినిధ్యం లేదు. 100 కోట్ల ఖర్చుతో ఎంతమంది క్రీడాకారుల్ని ఏ క్రీడాంశాల్లో తయారు చేసేటువంటి పరిస్థితి లేదు. స్పోర్ట్స్ అథారిటీ ఎట్లా అయిపోయిందంటే 6 నెలలకు ఒక వీసీఎండి మారే పరిస్థితి వచ్చింది. కంప్లీట్గా ప్రభుత్వమే ఒప్పుకొని అక్కడ కరప్షన్ ఉంది అనేటువంటి పరిస్థితిలో ఈరోజు శాప్ ఉంటే ఇక స్పోర్ట్స్ డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుంది? ఇది క్రీడా సంఘాల తాలూకా ఆవేదన. రాష్ట్రంలో ఒక్క అసోసియేషన్కి కూడా స్టేట్ వైడ్ యాక్టివిటీస్ చేస్తే, ఇంటర్ డిస్ట్రిక్ట్స్ చేసి రాష్ట్రానికి క్రీడాకారులు అందించేటువంటి సంఘాలకి ఒక్క రూపాయి ఈరోజు నిధులు రిలీజ్ చేయాల శాప్ నుంచి. పతాకాలు సాధించినటువంటి జాతీయ స్థాయిలో వచ్చేటువంటి మెడలిస్టులకు కూడా ఎవరికి కూడా అనౌన్స్ చేసిన వాటిని కూడా ఇంకా ఎవరికి ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఏ రకంగా స్పోర్ట్స్ డెవలప్ జరుగుతుంది? ఇందులో ముఖ్యంగా ఒక విషయం నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక నేషనల్ గేమ్స్ చేశాం. ఒక జిఎంసి బాలయోగి గారి స్టేడియం గచ్చిబౌలి ఇప్పటికీ కూడా ఆ మహానగరంలో ఒక పెద్ద క్రీడా సౌకర్యాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోగలిగాం. వెంటనే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ ఆ రోజు నిర్వహణ జరిగింది.
వరల్డ్ మిలిటరీ గేమ్స్ జరిగినాయి. ఈ మూడు ప్రధానమైనటువంటి అంతర్జాతీయ ఈవెంట్స్తో కలిసినటువంటి ఆర్గనైజింగ్ కెపాసిటీ ఉండటం వల్ల ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీలో జరిగినటువంటి సమావేశంలో కామన్వెల్త్ గేమ్స్ ఏదైతే 2010లో ఈ దేశానికి అలాట్ అయిందో, ఇది నేను చెప్పింది కాదు, ఇవన్నీ కూడా ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ మీటింగ్ మినిట్స్లో ఉంది. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ 2010లో కామన్వెల్త్ గేమ్స్ని మనకి అలాట్ చేయడంలో ప్రముఖ భూమిక ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కావచ్చు, నేషనల్ గేమ్స్ కావచ్చు, వరల్డ్ మిలిటరీ గేమ్స్ కావచ్చు. అందువల్ల 2010లో మనకు కామన్ ఆ మహానగరంలో ఒక పెద్ద క్రీడా సౌకర్యాన్ని అక్కడ ఏర్పాటు చేసుకోగలిగాం. వెంటనే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ ఆ రోజు నిర్వహణ జరిగింది. వరల్డ్ మిలిటరీ గేమ్స్ జరిగినాయి. ఈ మూడు ప్రధానమైనటువంటి అంతర్జాతీయ ఈవెంట్స్తో కలిసినటువంటి ఆర్గనైజింగ్ కెపాసిటీ ఉండటం వల్ల ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీలో జరిగినటువంటి సమావేశంలో కామన్వెల్త్ గేమ్స్ ఏదైతే 2010లో ఈ దేశానికి అలాట్ అయిందో, ఇది నేను చెప్పింది కాదు, ఇవన్నీ కూడా ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ మీటింగ్ మినిట్స్లో ఉంది. ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ 2010లో కామన్వెల్త్ గేమ్స్ని మనకి అలాట్ చేయడంలో ప్రముఖ భూమిక ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఆఫ్రో ఏషియన్ గేమ్స్ కావచ్చు, నేషనల్ గేమ్స్ కావచ్చు, వరల్డ్ మిలిటరీ గేమ్స్ కావచ్చు. అందువల్ల 2010లో మనకు కామన్వెల్త్ గేమ్స్ ఇండియాకి అలాట్ అయింది అనేటువంటిది ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ మినిట్స్లో రికార్డ్ అయింది, ఆ సమావేశంలో ప్రస్తావించారు. అలాంటి స్ఫూర్తితోనే ఈరోజు 2019 తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యంగా మా ప్రభుత్వం వచ్చి ఉంటే 2027 ఏదైతే మేము బిడ్డేసినటువంటి నేషనల్ గేమ్స్ ఈ కొత్త ఆంధ్రప్రదేశ్లో జరిగి ఉండేది. ఎందుకంటే దానికి కూడా బిడ్డేసి ఇది గుర్తు చేస్తున్నా. ఎందుకు నేషనల్ గేమ్స్ అంటున్నామంటే నేషనల్ గేమ్స్ ద్వారా ఆ స్ఫూర్తితో మరికొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది. అక్కడ ఏ రకంగా అప్పుడు కంబైన్డ్ స్టేట్లో ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో ఒక స్టేడియం వచ్చిందో ఆ రకమైనటువంటి స్టేడియాస్ మన కొత్త ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కావాల్సింది క్రీడాకారులు తయారు కావాలి, పతాకాలు సాధించాలంటే ముందు రావాల్సింది, ముందు కావాల్సింది ఇన్ఫ్రాస్ట్రక్చర్. మరి అవన్నీ కూడా ఈరోజు లూజ్ అయినటువంటి పరిస్థితి రాష్ట్రంలో. కేవలం ప్రచార ఆర్భాటంగా ఈరోజు జరుగుతున్నటువంటిది పీఈటీసీ 52 రోజులు స్పేర్ అయ్యి ఈ ఆడుదాం ఆంధ్రలో భాగస్వామ్యం కావడం వల్ల స్కూల్ ఏజ్లోనే బేసిక్స్ నేర్చేటువంటి పిల్లలకి ఈ ఇయర్ ఈ బ్యాచ్కి వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది.
రెండోది, ఇప్పుడు జరుగుతున్నటువంటి పోటీలు ఏదైతే సచివాలయం స్థాయిలో జరిగేటువంటి పోటీల్లో అసలు ఉండేటువంటి స్పోర్ట్స్ నామ్స్ ఎక్కడా ఫాలో అయ్యే పరిస్థితి లేదు. ఇచ్చినటువంటి కిట్స్ నాసిరకం కిట్స్తో పోటీలు నిర్వహిస్తున్నారు. ఇది ఏ సంకేతం ఇస్తుంది? ఈరోజు ఎప్పటి నుంచి ఇప్పటి వరకు అసోసియేషన్స్ కానీ గవర్నమెంట్ కానీ ఇచ్చినటువంటి కోచింగ్ స్కిల్స్ కానీ, ఆ తర్వాత పోటీల నిర్వహణ కానీ, క్రీడలంటేనే క్రమశిక్షణ, ఆ డిసిప్లిన్తో జరగాల్సినటువంటి నేర్పాల్సినటువంటి ఆ వెన్యూస్ అన్నీ కూడా ఈరోజు కేవలం రాజకీయ ఉపన్యాసాలకి, ఇనాగ్రేషన్స్కి, ఆ ఫంక్షన్స్ని ఒక పొలిటికల్ మోటోతో స్పోర్ట్స్ని కండక్ట్ చేసినటువంటి పరిస్థితి రాష్ట్రంలో స్పష్టంగా కనబడుతుంది. దయచేసి ఈ క్రీడలకు సంబంధించి స్పోర్ట్స్ అనేటువంటిది ఒక ఎకనామిక్ యాక్టివిటీ. దేశంలో ఒక రాష్ట్రం ఒక ఐడెంటిటీ కానీ, లేకపోతే ప్రపంచంలో ఒక దేశానికి ఐడెంటిటీ కానీ, ఒక రెవెన్యూ జనరేట్ చేసుకోవడానికి కానీ, వాళ్ళ కెపాసిటీని ప్రూవ్ చేసుకోవడానికి కూడా ఆయా రాష్ట్రాలు కానీ ఆ దేశాలు కానీ ఈరోజు జాతీయ అంతర్జాతీయ ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి ముందుకొచ్చి వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణం. పోటీ ప్రపంచంలో ఇప్పుడు క్రీడలు కూడా కేవలం శరీర దారుఢ్యానికో లేదా ఆరోగ్యానికో కాదు, దాని ద్వారా కూడా ఆ రాష్ట్రాలకి ఆ దేశాలకి గుర్తింపు పొందటానికి కానీ, ఇన్వెస్టర్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి కూడా, పెట్టుబడులు ఆకర్షించుకోవడానికి కూడా అంతర్జాతీయ క్రీడలను వేదికగా చేసుకున్నటువంటి సందర్భాలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న తరుణంలో మనం ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఇంకా స్పోర్ట్స్ మెన్ని, ముఖ్యంగా స్పోర్ట్స్ అసోసియేషన్స్ని, ముఖ్యంగా ఉండేటువంటి ఆ స్కిల్స్ ఉండేటువంటి క్రీడాకారులందరికీ కూడా నిరాశ మిగిల్చేటువంటి దిశగా అడుగులేస్తుంది. డెఫినెట్గా ఇలాంటి స్థాయిలో ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికల ముందు చేసేటువంటి ఈ పోటీలన్నీ కూడా రాజకీయ దురుద్దేశంతో చేసేవిగానే గుర్తించాలి. ఇది రాబోయే కాలంలో, ఎందుకంటే ఇప్పుడే చర్చ మొదలైంది, క్రీడాకారుల్లో చర్చ మొదలైంది, క్రీడా సంఘాల్లో చర్చ మొదలైంది. చంద్రబాబు నాయుడు గారి టైంలో ఉమ్మడి ఆంధ్రలో కావచ్చు, కొత్త ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైన కొత్తలోనే అమరావతి కేంద్రంగా ఈవెంట్స్ చేయాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలనేటువంటి ఆలోచనకి ఆ రోజునే ఈ నేషనల్ గేమ్స్ వెంటనే చేయాలనేటువంటి ఆలోచనతో 2027 నాటికి మనం బిడ్ వేయడం అనేటువంటి కూడా ఒకసారి ఈ రోజు రాష్ట్ర ప్రజల్లో అందరిలో కూడా చర్చ జరిగేటువంటి పరిస్థితి కలిగింది. దానికి కారణం ఈరోజు జరుగుతున్నటువంటి ఈ పోటీ. ఏవైతే మిగిలిన అంశాలన్నీ కూడా, మిగిలిన క్రీడాంశాల్లో మనం పతాకాలు సాధించేటువంటి అనేక క్రీడాంశాలు ఉన్నాయి. కేవలం రాజకీయ దురుద్దేశంతో 5 క్రీడాంశాలు సెలెక్ట్ చేసుకోవడమే కాకుండా మిగిలిన క్రీడాకారుల్ని నిరాశపరిచే విధంగా ఈ పోటీలు జరగడం కూడా దురదృష్టం.